Hello all, welcome to my channel Vidya Vedika. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తుంటే ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఎడాగమ సంధి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనకి మంచి ప్లస్ అదును ఉంది. మంచి అదును అని రాసాం. మంచిలో పూర్వస్వరం ఈ ఉంది, పరస్వరం ఆ ఉంది. అలా ఇకారానికి కానీ అకారానికి కానీ ఏదైనా అచ్చుపరమైనప్పుడు ఇత్వసంధి అత్వసంధి కాకుండా యా అనేది అదనంగా వచ్చి చేరిందనుకోండి. అదనంగా వచ్చి చేరితే మిత్రుని వలె ఆగమం అంటాం కదా. సో యా ఆగమంగా వస్తే అది ఎడాగమ సంధి. ఎందుకు ఇలా ఇకారానికి అకారానికి మాత్రమే యా వచ్చి అదనంగా చేరుతుందంటే ఉత్వసంధి అనేది నిత్యం. సో అది సంధి కార్యం ప్రకారమే సంధి జరుగుతుంది. ఇప్పుడు అత్వసంధిలో బహుళంగా జరుగుతుంది, ఇత్వసంధిలో వైకల్పికంగా జరుగుతుంది. సో అకారం ఇకారం పరమైనప్పుడు యా అనేది అదనంగా వచ్చి చేరిందనుకోండి, అదే ఎడాగమ సంధి. పది ఆరు వేలు ఉంది, పది ప్లస్ ఆరు వేలు. సో ఇకారానికి ఆ అచ్చు పరమైన యా అనేది అదనంగా వచ్చి చేరింది కాబట్టి అది ఎడాగమ సంధి. పాడి ఆవు, అలాగే ఏలియున్న, నా అనుభవము. సో వీటన్నింటిలో యా అనేది వచ్చి చేరింది కాబట్టి అదనంగా అది ఎడాగమ సంధికి ఉదాహరణలు. మరికొన్ని ఉదాహరణలు చూడండి. శుద్ధి ప్లస్ అగును, శుద్ధి అగును. లేని ప్లస్ అప్పుడున్, లేని అప్పుడున్. మూసిన ప్లస్ అంతటన్, మూసిన మూసిన ఎంతటన్. ప్రేమ ప్లస్ వసంగా, ప్రేమ యొసంగా. ముట్టక ప్లస్ ఉండెదెట్లు, ముట్టక యుండెదెట్లు. సో ఈ విధంగా యా ఆకి ఈకే వస్తుంది, ఎందుకంటే ఉత్వసంధి నిత్యం అని చెప్పుకున్నాం కదా. సో ఈ విధంగా ఈ విధంగా యా అదనంగా వచ్చి చేరడాన్నే ఎడాగమ సంధి అంటారు. అంటే యా మిత్రుని వలె ఆగమంగా వస్తే అది ఎడాగమ సంధి. ఆగమం అంటే ఏంటో ఒకసారి నేర్చుకుందాం. ఆగమం అంటే ఏదైనా ఒక హల్లు మిత్రుని వలె వచ్చి చేరడము. ఇప్పుడు చూడండి, సపోజ్ మాయమ్మ ఉంది. మా ప్లస్ అమ్మ, మాయమ్మ. అక్కడ యా అదనంగా వచ్చి చేరింది కాబట్టి అది యుగాగమ సంధి. అలాగే కిందన చూడండి ఎగ్జాంపుల్, ఇప్పుడు దుక్కి ప్లస్ ఎద్దు ఉంది, దుక్కి టెద్దు. టా అనేది అదనంగా వచ్చి చేరింది కాబట్టి అది టుగాగమ సంధి. నెక్స్ట్ చిగురు టాకు, చిగురు ప్లస్ ఆకు. అక్కడ టా అనేది చిగురు టాకులో టా అదనంగా వచ్చి చేరింది కాబట్టి అది టుగాగమ సంధి. గుణవంతు ప్లస్ ఆలు, గుణవంతు రాలు. అక్కడ రా అనేది అదనంగా వచ్చి చేరింది కాబట్టి అది రుగాగమ సంధి. అలాగా ఈ టి ఇర్ అనేవి ఏ అక్షరం అదనంగా వస్తే దాన్ని ఆ పేరుతో పిలుస్తాం. యా అదనంగా వస్తే యుగాగమ అని, టా అదనంగా వస్తే టుగాగమ అని, రా అదనంగా వచ్చిందనుకోండి రుగాగమ అని పిలుస్తాం. ఈ విధంగా యుగాగమ, రుగాగమ, టుగాగమ సంధులు ఉంటాయి. పేదరాలు ఉందనుకోండి, పేద ప్లస్ ఆలు పేదరాలు, రా వచ్చి చేరింది కాబట్టి అది రుగాగమ సంధి. అలాగే బీదరాలు, బీద ప్లస్ ఆలు బీదరాలు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూడండి, పండుతాయి ప్లస్ అమ్మ ఉంది. అక్కడ పండుతాయిలో ఇకారానికి ఆపరమైనప్పుడు సంధి జరిగింది. సో ఇది ఇత్వ సంధి. అక్కడ యా ఉంది కదా అని ఎడాగమ సంధి పెట్టకూడదు, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఈ అనేది ఉంది. యా అదనంగా వచ్చి మనకు చేరలేదు, అందులో ఉన్న ఈ యాగా మారి చేరింది. సో అది ఇత్వ సంధి అవుతుందన్నమాట. ఇప్పుడు ఆదేశం అంటే ఏంటో చూద్దాం. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఉన్న అక్షరాన్ని పూర్తిగా తొలగించి దాని స్థానంలో వేరే అక్షరం శత్రువు వలె వచ్చి చేరితే అది ఆదేశం అని. ఫర్ ఎగ్జాంపుల్ తల్లి ప్లస్ తండ్రి ఉంది, అందులో తాని పూర్తిగా తొలగించి తల్లిదండ్రులు అనే పదం ఏర్పడింది. సో ఇలా జరగడాన్ని ఆదేశం అంటారు. చూడండి, గుర్రము ప్లస్ కళ్ళెము, అక్కడ కాని పూర్తి మాని పూర్తిగా తొలగించి గుర్రపు కళ్ళెము అనే పదం ఏర్పడింది. సో ఈ విధంగా సంధి జరిగితే ఆదేశం అని అంటారు. నేర్చుకోవాల్సిన ఇంకో ముఖ్యమైన సంధి త్రిక సంధి. ఆ, ఈ, ఏ ఈ మూడు అక్షరాలను కలిపి త్రికములు అంటారనమాట. త్రిక సంధి సూత్రం ఏంటంటే త్రికములకు అసంయుక్త హల్లు పరమైనప్పుడు ఏమవుతుంది? ద్విత్వంబు బహుళంగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఆ, ఈ, ఏలు త్రికాలని చెప్పాను కదా. ఇక్కడ ఈ ప్లస్ కడ ఉంది. అప్పుడు ఈ ప్లస్ కడ, ఈకి కా పరమైనప్పుడు ఏమైంది? ఇక్కడ ద్విత్వం అనేది బహుళంగా వచ్చింది. నెక్స్ట్ అలా సంధికార్యం జరిగినప్పుడు త్రికంబు మీది హ్రస్ దీర్ఘం ఏదైతే ఉందో అది హ్రస్వంగా మారుతుంది. ఇప్పుడు ఈ ఉంది కదా, ఈ అనేది హ్రస్వంగా ఈగా మారుతుంది. ఈ ప్లస్ కడ ఇక్కడ ఈ, ఆ ఈ అనేది చూడండి ఒకటో ఈగా మారింది. ఇప్పుడు ఎక్కడ ఉంది, ఏ ప్లస్ కడ ఎక్కడ, ఏ ప్లస్ కడ ఎక్కడ అయినప్పుడు ఏ అనేది ఆ త్రికం అనేది హ్రస్వంగా మారి ఆ ఏ ఏదైతే అసంయుక్త హల్లు పరమైందో దానికి ద్విత్వం బహుళంగా వచ్చింది, ఎక్కడ అయింది. అలాగే ఆ ప్లస్ కడ అక్కడ అయింది. నెక్స్ట్ ఆ ప్లస్ చోటు అచ్చోటు అయింది. ఏ ప్లస్ చోటు ఎచ్చోటు అయింది. ఇలా త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంగా వస్తుంది. దీనిని త్రిక సంధి అంటారు. అలాగే సంధి కార్యం జరిగినప్పుడు ఆ త్రికంకి ఏదైతే దీర్ఘం ఉందో అది హ్రస్వంగా మారుతుంది. ఈ ప్లస్ కడ అన్నప్పుడు ఇక్కడ అవుతుంది, ఏ ప్లస్ కడ అన్నప్పుడు ఎక్కడ అవుతుంది. ఇది త్రిక సంధి సూత్రము.
అర్థమైంది కదా? ఇందులో త్రికములంటే ఆ ఈ ఏ. మనం గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని కొన్ని ఉంటాయి. త్రికములు, గుణములు. గుణములు అంటే చెప్పుకున్నాం, ఏ ఓ అర్లు గుణ గుణములు అవుతాయి. సో అది గుణసంధి. ఇక్కడ ఆ ఈ ఏలు త్రికములు, ఇందులో త్రికాలు ఉండి అవి ఏమవుతున్నాయి, సంధి కార్యం జరిగినప్పుడు వాటి దీర్ఘాలన్నీ పోయి అవి హ్రస్వాక్షరాలుగా మారుతున్నాయి. ఆ అనేది ఆగా మారుతుంది, అచ్చోట అవుతుంది, లేకపోతే అక్కడ అవుతుంది. సో ఈ సంధిని త్రిక సంధి అంటారు. ఈ ప్లస్ కడ ఇక్కడ. త్రికమునకు అసంయుక్త హల్లు పరమైతే ఆ హల్లుకు ద్విత్వము బహుళంగా వస్తుంది. ద్విత్వాక్షరం అంటే తెలుసు కదా, ఏ అక్షరానికి అదే ఒత్తుంటే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. సో ఆ విధంగా సంధి జరిగితే దానిని త్రిక సంధి అంటారు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ముఖ్యమైన ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే ధృతము అంటే ఏంటో అడుగుతారు. ధృతము అంటే నకారం, నకారాన్ని ధృతము అంటారు. ఎటువంటి నకారము చూడండి ఒకసారి. మాయందున్ ప్లస్ మా అందు, అందులో నకారాన్ని తీసిన దాని అర్థం పోలేదు, అర్థంలో ఎటువంటి మార్పు లేదు. అభిమన్యుని వలెన్, నెక్స్ట్ అభిమన్యుని వలె, అందులో నకారాన్ని తొలగించిన ఇన్ ఇన్ని తొలగించిన దానిలో అర్థం మారలేదు. సో ఇటువంటి నకారాన్ని ధృతము అంటారు. ధృతము అంటే నకారం, నకారాన్ని ధృతము అంటారు. సో అందులో ఒక పదంలో నకారాన్ని తొలగించినా అర్థంలో భేదం రాకపోతే అటువంటి నకారాన్ని ధృతము అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రాక్షసులన్ చూసిరి, రాక్షసులన్ ప్లస్ చూసిరి. నెక్స్ట్ రాన్ ప్లస్ కలడని, రాగలడని. ప్రాణమున్ ప్లస్ తీసెను, ప్రాణమున్ తీసెను. పసరున్ ప్లస్ పూసుకొని, పసరున్ బూసుకొని. ఈ విధంగా మనకి పూర్వపదం పూర్వపదం యొక్క చివరిలో ఏ స్వరం ఉంది, ధృతం ఉంది. సో ధృతమునకు కచట తపలు అంటే పరుషాలు వచ్చినప్పుడు సంధి కార్యంలో గజడ దబలు ఆదేశంగా వస్తున్నాయి. గజడ దబలను ఏమంటాము, సరళాలు. ఈ విధంగా ధృతమునకు సరళ పరుషాలు పరమైతే వాటి స్థానంలో పరుషాల స్థానంలో సరళాలు ఆదేశంగా వస్తున్నాయి. అంటే కచ్చట తపల స్థానంలో గజడ దబలు ఆదేశంగా వస్తున్నాయి. రాక్షసులన్ ప్లస్ చూసిరి ఉంది, రాక్షసులన్ జూసిరి. సో చా ప్లేస్లో జా అనేది మనకి ఆదేశంగా వస్తుంది, చాని తొలగించి. రాన్ ప్లస్ కలడని, రాగలడని. సో అక్కడ కాని తొలగించి గా అనేది ఆదేశంగా వస్తుంది. ఈ విధంగా కచట తపలను అంటే పరుషాలను తొలగించి వాటి స్థానంలో సరళాలు ఆదేశంగా వచ్చాయి అనుకోండి, దానిని సరళాదేశ సంధి అంటాము. ఏమంటాము? సరళాదేశ సంధి. సో సరళాదేశ సంధికి పూర్వస్వరంలో నకారం ఉంటుందన్నమాట. సో నకారానికి కచ్చట తపలు పరమైతే గజడ దబలు ఆదేశంగా వస్తాయి. ఇటువంటి సంధిని సరళాదేశ సంధి అంటారు.
నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ సంధి ఏంటంటే గసడ దవాదేశ సంధి. ఇక్కడ ఈ పదాలు ఒకసారి గమనించండి. గొప్పవాడు ప్లస్ కథ, గొప్పవాడు గద. నిజము ప్లస్ తెలిసి, నిజము తెలిసి. కొలువు ప్లస్ చేసిరి, కొలువు చేసిరి. నెక్స్ట్ పాలు ప్లస్ పోక, పాలు ఓక. ఇలాగా ఇక్కడ డు ము ఊలు చూడండి. ప్రతి పదం అంటే పూర్వపదం చివరిలో ప్రథమా విభక్తి ప్రత్యయాలైన డూ మూవులు ఉన్నాయి. అలాగే పరపదంలో కచ్చట తప్పలు ఉన్నాయి. ఇలాగా డూమువులకు అంటే పూర్వపదంలో చివరి అక్షరాలైన డూమువులకు పరపదంలో ఉన్న కచ్చట తప్పలు పరమైనప్పుడు వాటి స్థానంలో అంటే కచ్చట తప్పల స్థానంలో గసడ దవలు ఆదేశంగా వస్తాయి. కచ్చట తపల స్థానంలో వరుసగా ఇప్పుడు కా స్థానంలో గా వస్తుంది, చా స్థానంలో సా వస్తుంది. ఇక్కడ చూడండి, కొలువు ప్లస్ చేసిరిలో చా స్థానంలో కొలువు సేసిరి అని వస్తుందన్నమాట. అలాగా క డూమువులకు ప్రథమా విభక్తి ప్రత్యయాలకు కచ్చట తపలు పరమైనప్పుడు వాటి స్థానంలో గసడ దవల ఆదేశంగా వస్తాయి. ఇటువంటి సంధిని గసడ దవాదేశ సంధి అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, గొప్పవాడు గద ఉంది, గొప్పవాడు ప్లస్ కథ అంటాం. సో ఆ కా ప్లేస్లో గా అనేది ఆదేశంగా వచ్చింది. ఇటువంటి సంధిని గసడ దవాదేశ సంధి అంటాము. మిగిలిన సంధుల గురించి రేపటి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు చెప్పిన సంధులన్నీ మీకు పూర్తి స్థాయిలో వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మన ఛానల్ మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. తద్వారా మీ ఫ్రెండ్స్ కూడా వాళ్ళకి తెలియని విషయాలన్నీ నేర్చుకుంటారు. Thank you.